చివరి రోజులున్నాం. ఎంత జాగ్రత్తగా నువ్వు బ్రతుకుతేనే నీకంత మేలు. చివరి రోజులో ఇరవై ఏళ్ళ నుంచి దేవుని నమ్ముకొని బ్రతికిన లెక్క ఒకటి, ఈ చివరి గడియల బ్రతకడం ఒకటి. ఇప్పుడు అపవాది నిన్ను వెళ్ళిపోయే టైం, నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి చెప్తున్నాను అమెరికా సూపర్ పవర్ లూజ్ అవుతుందని. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి చెప్తున్నాను చైనా కోసం, రష్యా కోసం. బైబిల్ ఎక్కడ కూడా యుఎస్ అనే పేరు లేదు. చైనా పేరుంది, రష్యా పేరుంది, ఇరాన్ పేరుంది, ఇరాక్ పేరుంది, టర్కీ పేరుంది, అన్ని పేర్లు, కానీ యుఎస్ పేరు లేదు. కానీ యుఎస్ ఎట్లా కోల్పోతా నేను ఎట్లా చెప్తున్నా అంటే, ఎప్పుడు యుఎస్ నుంచి సహాయం తీసుకుంటుంది ఇజ్రాయెల్. కానీ మనం వెళ్ళిపోయినాక అంతిమ క్రీస్తు నుంచి ఎందుకు తీసుకుంటుందంటే యుఎస్ ఇచ్చే పొజిషన్లో ఉండదు. You didn't understand. ఇప్పుడు ఇది ఎడ్స్ అనుకో, ఇటు పక్కన మీకు చూడకుండా కూడా మీకు ఏముందని తెలుసు. సో ఒక స్క్రిప్చర్తోని ఒక స్క్రిప్చర్ ఇంటర్ప్రిటేషన్ అవ్వాలా. యుఎస్ కోల్పోతుందని బైబిల్లో ఎక్కడ లేదు, కానీ యుఎస్ కోల్పోతుంది. ఎందుకంటే అంతిమ క్రీస్తు సహాయం తీసుకుంటారు మనం వెళ్ళిపోయినాక. ఎవరు? ఇజ్రాయెల్ జనాంగం. ఏడు సంవత్సరాలు ట్రీటీ రాసుకుంటారు అనమాట. మాకు ఏ దేశం కూడా మా మీదకి రాకుండా మీరు మాకు సెవెన్ ఇయర్స్ వరకు మాకు కాపాడాలని ట్రీటీ రాపించుకుంటారు. ఎందుకు అంతిమ క్రీస్తు దగ్గరికి వెళ్ళినారు వాళ్ళు? ఎందుకు వెళ్ళినారంటే యుఎస్ అప్పుడు వాళ్ళని కాపాడేంత పొజిషన్లో ఉండదంటే something is going to happen with U S. Okay, so అందరు ఏం చెప్తున్నారంటే ఎజికెల్ థర్టీ ఎయిట్ ప్రకారము ఇప్పుడు జరుగుతుంది గాగ్ మేగాగ్ అంటున్నారు. యాక్చువల్లీ ఇప్పుడు జరగదు అది. ఇప్పుడు ఒక ఛాయ అంటే దాని ఒక నీడలాగానే షాడో. అయితే యాక్చువల్లీ ఎజికెల్ థర్టీ ఎయిట్ మొత్తం చదివితే ఇప్పుడు జరుగుతున్నట్టే ఉంటుంది మనకి. అక్కడ పర్షియా అంటే ఇరాన్, అక్కడ బాబిలాన్ అంటే ఇరాక్, అక్కడ సిలీసియా అంటే టర్కీ, ఇవన్నీ ఉన్నది. కానీ ఆ థర్టీ ఎయిట్ ఇప్పుడు జరగదు. అయితే ఇప్పుడు రష్యా నిజంగా కొట్లాడుతుందో లేదో నాకు తెలియదు వీటిపైన, కానీ మనం వెళ్ళిపోయిన తర్వాత రష్యా కొట్లాడుతుంది. ఆ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో కొట్లాడుతుంది. First three and half ending కొట్లాడినప్పుడు అప్పుడు ఇవన్నీ జరుగుతాయి. చాలా దగ్గర ఉన్నాం నేను చెప్పవలసింది. ఇప్పుడు ఫస్ట్ ఏంటి తెలుసా? రెండే రెండు విషయాలు. నువ్వు ప్రిపేర్ అవ్వాలా, పెళ్లి కోసం సిద్ధపడాలా మధ్యాకాశంలోకి. సెకండ్ థింగ్, నీ చుట్టుపక్కన వారే ప్రిపేర్ చేయాలి. థర్డ్ థింగ్ ఏంటంటే ఎన్ని ఆత్మలు వీలైతే అన్ని కాపాడుకోవాలి. చాలామంది చెప్తే నన్ను స్టూపిడ్ అంటారు, నేను పట్టించుకోనే పట్టించుకో.
ఎక్కువలో ఎక్కువ అంటే ఒక రెండు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండం. నేను ఈరోజు అది కూడా ఎక్కువ చెప్పినా నేను. అందుకోసమే ఏం చేయాలో నేను ఇలా సబ్జెక్ట్ చూపిస్తాను. ఎట్లా మనం దేవుడు ప్రణాళికను నెరవేర్చుకోవాలి. అంతా అయిపోయింది. ఇజ్రాయెల్ ఓడిపోతేనే ప్రపంచం సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వాళ్ళకి ఒకటి తెలియదు, ఇజ్రాయెల్ దగ్గర ఒక్క వెపన్ లేకుండా అమెరికా రాకపోతే దేవుడు ఒక్క దూతను పంపి కాపాడతాడు. దేవుడు ఎరికోగోలు ఎట్లా కూలినాయి? బాంబ్స్ అని కూలినాయా? ఎరికోగోలు ఎట్లా కూలినాయి? శబ్దంతో. ఎర్ర సముద్రం ఎట్లా చీల్చబడ్డది? ఫారో ఓడిపోతుంటే గెలుస్తున్నట్టుండే ఎర్ర సముద్రం దగ్గర. It is as a Pharaoh was winning Egypt and children of Israel were almost చచ్చిపోతారేమో అనుకుంటాం. ఒక కర్రతో ఎర్ర సముద్రం చీల్చిన దేవుడు అమెరికా సపోర్ట్ చేస్తే చేయకపోతుంది. ఎప్పుడు ఇరాన్ ఓడి ఇరాక్ ఇజ్రాయెల్ ఓడిపోతుంది. ఇప్పుడు కూడా ఒక్కటేసారి ఓడిపోతుంది. అది ఎప్పుడు తెలుసా? మనం వెళ్ళిపోయినాక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్కి రష్యా వస్తుంది. రష్యా అన్నప్పుడు రష్ అనేటోళ్ళు. అందుకే న్యూస్లో చూడండి, ఇప్పటికి వాళ్ళు చాలామంది రష్యా అంటే రష్ అంటున్నారు. రష్, రాస్, రష్. బైబిల్ వర్డ్ అది రష్ అంటే ఆర్యుఎస్ఎస్. సో అది త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత ఇన్వైట్ చేస్తుంది రష్యా. చేసినప్పుడు ఇంతవరకు ఉంటుంది అందరికీ. చేసినప్పుడు అప్పుడు మనం ఉండం. ఆ టైంలో ఇవన్నీ దేవుడు ఎందుకు చేస్తుండే ఇజ్రాయెల్ మీద? ఎందుకంటే వాళ్ళ సృష్టికర్తకి విరుద్ధంగా బ్రతుకుతారు వాళ్ళు. యేసు ప్రభుని నమ్మరు వాళ్ళు, మెస్సయ్య అని. అందుకోసం తిరుగుబాటు చేసినందుకు వీళ్ళందరినీ దేవుడే చేపిస్తున్నాడు. ఒకవేళ ఇరా వీళ్ళ దగ్గర అన్ని వెపన్స్ అయిపోయినాయి అనుకో, దేవుడు భూకంపం తీసుకొస్తాడు ఇరాన్లో. దేవుడికి ఏం ఏం వాళ్ళు పక్షం కొట్లాడనీకే. కానీ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత మనం వెళ్ళిపోయినాక అప్పుడు రష్యా వచ్చిన తర్వాత రష్యానికి సపోర్ట్, వీళ్ళకి సపోర్ట్ చేయడానికి యాంటీక్రైస్ట్ వస్తాడని చూస్తే రాడు వాడు. వీళ్ళు దేవుని శక్తితోని ఓడించి పెద్ద రష్యాని, చిన్న దేశం ఓడించి అప్పుడు వాడిని అడుగుతారు, ఎందుకు మీరు మాకు సహాయం చేయలేదు అంటే ట్రీటీ బ్రేక్ చేస్తాడు. అప్పుడు చేసి వాడు ఇటాలీ నుంచి మొత్తం తన సైన్యం తీసుకొని వచ్చి అక్కడ కూర్చుంటాడు. ఎక్కడ? యెరూషలేంలో. నేను చెప్పిన లాస్ట్ టైం రెండు ఉంటాయి వాడికి హెడ్ క్వార్టర్స్. ఒకటేమో రోమ్, మెడిటేరియన్ సీ అంటే ఏముంది రోమ్ పక్కన మెడిటేరియన్ సీ, ఇంకోటి మౌంటైన్ అంటే యెరూషలేం. సెకండ్ వచ్చి కూర్చుంటాడు. ఆ second three and half years ఈ భూమి ఎప్పుడు చూడు నరకం చూస్తుంది. ఏ ఒక్కరు కూడా ఈ సెవెన్ ఇయర్స్లో మిగిలి పెట్టబడొద్దు. వాళ్ళు దౌర్భాగ్యులు, వాళ్ళు ఎప్పుడు చూడని కష్టాలు చూస్తారు. కనుక ప్రిపేర్ your self. అందుకోసమే నేను చాలాసార్లు చెప్పిన, చాలామంది క్లీన్ అవుతుంటారు. ఇప్పుడు ఇంట్లో ఓల్డ్ ఏజ్ పీపుల్ వెళ్ళిపోతారు, ఎవరైతే కానీ సరిగా బ్రతకరో దేవుడు ఆ పిల్లలను తీసుకుంటాడు. ఎందుకో తెలుసా? ర్యాప్చర్లో మిగిలి పెట్టడం కంటే తండ్రి అంటాడు, వీడు చదవకపోతే అట్లీస్ట్ వేస్ట్ అయితే వీని బర్రెల పశువుల దగ్గర పెడదామని తీసుకుపోతాడు, అట్లీస్ట్ బాగు చేద్దామని. ఎవరైతే భక్తిగా బ్రతకలేరో they will be taken. Taken. కనుక ప్లీజ్ ఇవన్నీ జరుగుతాయి. ఓకే, వాక్యంలోకి వెళ్ళే ముందు just I want to tell few cautions, అంటే థింగ్స్ టు కాషన్. జకరియా పద్నాలుగు అధ్యాయం మొదటి వచనం చూడండి. వీటన్నిటి కారణము యుద్ధాలకన్నిటికీ దేవుడే. కనుక ఇజ్రాయెల్ ఎందుకు ఇట్లా చేస్తుంది అని మీరు అడగొద్దు, నేను అడగొద్దు. ఓకే, ఒకవేళ మీకు గాజా పట్టణం చూస్తే చిన్నపిల్లలకి తిండి లేకుండా ఆడవాళ్ళు చనిపోయి ఉంటే వాళ్ళని చూసి జాలి పడండి, దయపడండి, చూపించండి, ప్రార్థన చేయండి, దేవుని కనికరం చూపించమని ప్రేయర్ చేయడం తప్ప ఇజ్రాయెల్ ఎందుకు ఇట్లా చేసిందని అడగొద్దు. ఓకే, గాజాలో అట్లా జరిగినందుకు సంతోషపడాలా? అసలు సంతోషపడొద్దు. మరి అట్లా జరిగినందుకు ఇజ్రాయెల్ని తిట్టాలా? అస్సలు తిట్టొద్దు. ప్రపంచమంతా ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుంటుంది ఇజ్రాయెల్ ఓడిపోతున్నట్లు ఇవన్నీ కూడా. ఆ టైంలో కూడా నువ్వు you have to stand with Israel. ఎందుకో చూపిస్తాను మీకు నేను. ఇదిగో యెహోవా దినము వచ్చేసున్నది. The day of the Lord, day of Christ అంటేనేమో rapture, day of the Lord అంటేనేమో second coming. Day of Christ అంటేనేమో ర్యాప్చర్, అందులో మనం వెళ్ళిపోతాం. అక్కడ డే ఆఫ్ the lord ఉందా, క్రైస్ట్ ఉందా? Day of the Lord. Day of the Lord అంటే ఆ రోజుకి మనం వెళ్ళిపోయిన తర్వాత ఏడు సంవత్సరాలు కరెక్ట్. సపోజ్ ఈరోజు సాయంకాలం మనం ర్యాప్చర్ అయిపోయినాం. ఈ పద్నాలుగవ అధ్యాయం జరిగేటప్పటికి ఎగ్జాక్ట్గా సెవెన్ ఇయర్స్ ఆ రోజుకి సెకండ్ కమింగ్ ఇది. అప్పటి వరకు ఆ సెవెన్ ఇయర్స్ మనం ఆత్మలోకంలో ఉంటాం. తర్వాత ఇక్కడ శ్రమకాలము, మహాశ్రమకాలము ఎండింగ్కి వస్తుంటుంది, కాస్మిక్ చేంజెస్ కనబడుతుంటుంది. అప్పుడు మేఘాలలో ఆయన వచ్చే ముందు అన్నమాట ఇది, ఆయనతో మనం వస్తాం. ఇదిగో యెహోవా దినము వచ్చుచున్నది, అందు మీ యొద్ద నుండి, అంటే ఇజ్రాయెల్ కొంచెం చెప్తుండే, మీ యొద్ద నుండి దోచబడిన సొమ్ము. ఈ ఒకటేసారి ఇజ్రాయెల్ ఓడిపోతారు. ఆ ఓటమి కూడా ఏంది, చాలా ఘోరంగా ఉంటుంది. ఆడవాళ్ళందరూ చెరపబడతారు.
ప్రపంచంలో ఎంత పగ ఉంటుందంటే ఆ రోజు చూస్తారు వాళ్ళు. దాని రిజల్ట్ అందరినీ చంపేస్తారు ఇజ్రాయలైట్స్ని, ఆడవాళ్ళందరినీ చెరపడతారు. అప్పుడు మిగతా బ్రతికినట్టు వాళ్ళు పారిపోయినప్పుడు అందుకు మీ యొద్ద నుండి దోచబడిన సొమ్ము పట్టణంలో విభాగింపబడును. It's talking about Israel. Second verse. ఏలయనగా యెరూషలేము మీద యుద్ధము చేయుటకు నేను అంటే యెహోవాను అన్యజనులు కొందరిని, ఎంతమందిని? లెబనాన్, టర్కీ, రష్యా, చైనా, అన్ని దేశాలు అన్నిటినీ సమకూర్చి ఇక్కడ నుంచి మిడిల్ ఈస్ట్ నుంచి యాంటాక్రైస్ట్ వస్తాడు, ఇటాలీ నుంచి రోమ్. ఏలయనగా యెరూషలేము మీద యుద్ధము చేయుటకు నేను అన్యజనులు అందరినీ సమకూర్చబోచున్నాను. దేవుడే చేస్తాడు ఇదంతా. అందుకే అసలు Israel Netanyahu is a instrument to fulfil the prophecies. పట్టణము పట్టబడును, మొత్తం పట్టణము పట్టబడును, ఇండ్లు కొల్లగట్టబడును. ఎవరైనా చెప్పారు న్యూక్లియర్ వెపన్ వేసి ఇజ్రాయెల్ని లేపేస్తారంటే, అదే లేపేస్తే అదే జెరూసలేంలోకి వెళ్ళి వెయ్యి సంవత్సరాలు పరిపాలించాలి యేసు ప్రభు. ఎక్కడి నుంచి పోతుంది అది? ఇప్పుడున్న ఇజ్రాయెల్ ఉందా జెరూసలేం, ఆ సిటీ నుంచి థౌజండ్ ఇయర్స్ యేసుక్రీస్తు ప్రభు అక్కడ సింహాసన ఆసీనుడై మనందరినీ ఆత్మశరీరం ఉన్నప్పుడు మన ఏలుతాడు అక్కడ. అప్పుడు ఈ ఆనంద్ బాగుంటుంది. అప్పుడు అందరు రాజులకి ఒక్కటే రాజు ఉంటాడు. అప్పుడు నెరవేరుతుంది రాజులకు ప్రభులకు. ఇప్పుడు కాదు, ఇంకా నెరవేర్పు రాలేదు అది. ఓకే, సో పట్టణము పట్టబడును, ఇండ్లు కొల్లపెట్టబడును, స్త్రీలు చెరపబడుదురు, పట్టణములో సగము మంది చెరపట్టబడిపోవుదురు. అయితే శేషించువారు నిర్మూలము కాకుండా పట్టణమును నిలుతురు. మీకు కొంతమంది దేవుని ప్రొఫెటిక్ ప్రకారం మిగిలబడ్డ వాళ్ళు ఉంటారు. అప్పుడు యెహోవా బయలుదేరి తను యుద్ధకాలం అందరూ యెరూషలేముని జయించాలని వస్తారు. వాళ్ళందరూ మీదికి యేసుక్రీస్తు ప్రభు ఒలివ పర్వతం మీదకి మన వెంబడి రాగానే వీళ్ళందరూ యెరూషలేం కోసం వచ్చిన అందరూ ఒకటవుతారు. అప్పుడు ఇక్కడ అంతిమ క్రీస్తు, ఇక్కడ అన్ని Middle East countries from Egypt, Syria, Lebanon, Turkey అన్నీ ఒక్కటై, చైనా, రష్యా ఇక్కడ నుంచి వచ్చేటప్పుడు అంటి యాంటాక్రైస్ట్ వస్తాడు. అందరూ వచ్చిన తర్వాత అందరూ కలిసి సృష్టి యెహోవాతోని యేసు ప్రభుత్వం కొట్లాడడానికే బయలుదేరుతాడు. అప్పుడు యెహోవా బయలుదేరి తాను యుద్ధకాలమున యుద్ధము చేయ రీతిగా ఆ అన్యజనులతో యుద్ధము చేయ. యుద్ధం అంటే ఒకటేసారి ఇద్దరు కొట్లాడితే యుద్ధం, ఒక డైలాగ్ ఉంది, ఒకడు పడితే దండయాత్ర. ఓకే, సో మీరు పాపాత్కులు అంటే అది మీ ప్రాబ్లం, నేను ఏం చేయలేను. ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టునున్న ఒలీవ కొండ మీద అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు.
ఆయన పాదములుంచగా ఒలివ కొండ తూర్పు తట్టునకు పడమటి తట్టునకు నడిమికి విడిపోయి సగము కొండ ఉత్తరపు తట్టునకు ఆయన కాళ్ళు పెడితే ఆలివ్ కొండ రెండు ముక్కలు అవుతుంది. ఆ కొండ మీదకే వెళ్ళిపోయినాడు, ఆ కొండ మీదకే వస్తా అని చెప్పాడు. కానీ కొండ మీద పోయేటప్పుడు నూట ఇరవై మంది ఆ శిష్యులు ఉండే, మేరీతో కొంతమంది. కానీ ఆ కొండ మీదకి వచ్చాడు, ఆయనతో మనం వస్తాం. బ్యూటీ ఒక థాట్ చెప్పి సబ్జెక్ట్లోకి వెళ్తాం. యూదులు ఏమనుకుంటారు, ఇంకా అలా మెస్సయ్య రాలేదు, ఆయన వస్తాడు అనుకొని ఆయన్ని యేసు ప్రభుని తృణీకరించినారు. అందుకే ఈ కష్టాలు ఇవన్నీ. అలాగే మళ్ళీ తృణీకరించిన కారణం కూడా దేవుడే. అందుకే మనకు శుభవార్త ఉంది. సో దేవుడు అన్ని విధాలు ఆలోచించాలి మనం. అయితే అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏమంటే మొదట వస్తే మమ్మల్ని ఆయన కలుసుకోవాలని చెప్పేసి ఆ కొండ చుట్టంతా చదువు చూసుకొని పోయి వీడియోస్ చుట్టంతా యూదుల సమాధులు ఉంటాయి. ఇట్లా కొండ అంతా యూదుల సమాధులు ఉంటాయి. వస్తే ఫస్ట్ మా మెస్సయ్య మా దగ్గరికి రావాలని. అయితే ఆ కొండ నుంచి స్ట్రైట్గా ఒలివ కొండ నుంచి స్ట్రైట్గా చూడు నువ్వు. People went to Israel, they come to know. Straight చూస్తే అక్కడ ఈస్టర్న్ గేట్ ఉంటుంది, దాన్ని గోల్డెన్ గేట్ అంటారు. ఆ గోల్డెన్ గేట్ దగ్గర ఇట్లా ఇప్పుడు గేట్ ఉండేది పన్నెండు గేట్ల, ఆ గోల్డెన్ గేట్ దగ్గర పెద్ద రాయితోని కట్టేసినారు అనమాట. ఓటోమస్ ఎంపైర్లో కట్టేసిన అక్కడంతా ముస్లిం సమాధులు ఉంటాయి. ఎందుకంటే ఆయన వస్తే ఆ సమాధుల మీదకి వస్తాడు కనుక రావద్దని చెప్పి కట్టుకున్నారు వాళ్ళు. అయితే ఆ ఈస్టర్న్ గేట్ ఏంటంటే మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై ఏడులో ఏమంటాడంటే అక్కడ జరిగినదనమాట. అట్లకి వెళ్ళిపోతాడు. ఇరవై ఏడు ముప్పై ఇరవై ఏడు ముప్పై ఇరవై మూడు ముప్పై ఏడు ఇరవై మూడు ముప్పై ఏడు ట్వంటీ త్రీ థర్టీ సెవెన్. అది ఈస్టర్న్ గేట్ దగ్గర మాట్లాడుతుండే. ఎప్పుడు అతన్ని ఆ భస్మ దాన్ని ఏమంటారు, మటల ఆదివారం రోజు మాట్లాడతాడు. ఆ రోజు అన్ని గేట్స్ తెరిచి ఉంటాయి కదా, ఆ గేట్లకు కలిసి ఆ గేట్లకు వెళ్ళి పోతాడు. పోయేటప్పుడు చెప్తాడు ఆ గేట్ నుంచి వస్తాననేసి. అప్పుడు చెప్తున్న మాటలు, యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుచును. అంటే ఎంతమంది ప్రవక్తలు పంపించి అందరిని చంపేసారు మీరు, చివరికి నా కొడుకును పంపించిన నా కొడుకును కూడా చంపేసినారు మీరు అని చెప్తున్నాడు అనమాట. అలా కొడుకుకి ఆయన్నే వచ్చిండు కదా. యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుచు నీ యొద్ద పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉందు ఉందు ఉందుదానా. అంటే ఇజ్రాయెల్ ఎప్పుడు తిరుగుబాటు, ఇజ్రాయెల్ సొంత పిల్లలైనా కానీ. కోడి తన పిల్లలను రెక్కల క్రింద ఎలాగో చేర్చుకొన్నో అలాగున నేను నిన్ను నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని కొంటిని గాని మీరు ఉల్లకపోతిరి. చూడు, అప్పుడు now ఈ స్పీకింగ్ ఆఫ్ ఏమని చెప్తున్నాడు, మీరు ఇంకా ప్రభువా నువ్వు రా, అని చెప్పేంతవరకు రానని వెళ్ళిపోతుండు అక్కడి నుంచి. ఆ ఈస్టర్న్ గేట్లోకి వెళ్ళిపోతాడు. ఆ ఈస్టర్న్ గేట్ ఒట్టోమన్ ఎంపైర్లో కట్టేశారు రాయితోని. అందులోకెళ్ళి రావాలా, రానికి ఒలివ పర్వతం స్ట్రైట్ ఉంటుంది. సమాధులు, ముస్లిం సమాధులు గోడ కట్టేసినారు. చూసుకోండి కావాలంటే. యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలు చంపు. ఓకే, కండు thirty eighth verse, thirty eighth verse. ఇదిగో పాడుబడి మీ ఇల్లు మీకు విడవబడినది. అందుకే ఇప్పటికీ యుద్ధాలే అలాగే. డార్విన్ థియరీ ఉంది కదా, survival of struggle for existence. వాళ్ళు బ్రతకాలంటే ఉద్యోగం కాదు వాళ్ళకి, ఆహారం కాదు, యుద్ధం నేర్చుకోవాలి. వాళ్ళు బ్రతకనికే యుద్ధం నేర్చుకోవాలి. వాళ్ళు బ్రతకాలంటే యుద్ధం చేయాలి భూమి మీద. అందుకే చిన్నప్పటి నుంచి యుద్ధం నేర్చుకుంటారు. ఇదిగో మొద ఇది మొదలుకొని ప్రభువు పేరిట చెప్తుండు, ఇది మొదలుకొని ఇది మొదలుకొని ఈ రోజు నుంచి వెళ్ళిపోతున్నాను నేను. అది మటల ఆదివారం. ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడును గాక అని మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అప్పుడు మనం వెళ్ళిపోయినాక ఆ ఎజకే జెకర్యా ఫోర్టీన్ చాప్టర్ ప్రకారము కొండ మీదకి రాకముందుకు అందరిని చంపేస్తుంటారు, అందరినీ చెరపడతారు, ఆడవాళ్ళందరూ పాడు చేయబడతారు. అది చూసి అప్పుడు మిగిలి మిగిలిన వాళ్ళు ఏడుస్తారు, ప్రభా నువ్వు వస్తా అని చెప్పినావు ప్రభా, నువ్వు ఏది ప్ర వచ్చి వెళ్ళిపోయినా తెలియదు అని ఏడిచినప్పుడు అప్పుడు ఒలివ పర్వతం మీదకి మనతో అడుగు పెడతాడు. అడుగు పెట్టినప్పుడు అప్పుడు వన్ సైడెడ్ గేమ్, వాళ్ళందరూ అర్మగిడన్ అనే యుద్ధంలో ఈ ప్రపంచంలో సైన్యం అందరినీ చంపేశాడు. నేను ఒక మాట చెప్తాను, ఎంత రక్తపాతం అవుతుందంటే యేసు ప్రభు నోటి నుంచి వచ్చిన మాట ద్వారా కాలిపోతాడు. ఒక గుర్రంకి నడుము వరకు ఎంత రక్తం ఉంటుంది, ఇంతవరకు గుర్రంకి నడుము వరకు ఎంత హైట్, అంత హైట్ రక్తము అక్కడి నుంచి పారుతుందంటే ఎంతమంది చనిపోతారు. అది అర్మగెడన్, అది జరుగుతుంది. కనుక ఇవన్నీ కూడా మన నాలెడ్జ్కి, మనం దాని ఆ సెకండ్ కమింగ్లో ఉండము, వస్తాం, కానీ మనం పోయే టైం అయింది. హల్లెలూయా. కనుక కొన్ని విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. కొన్ని ఏంటంటే, నువ్వు దేవుని వాక్యంలో కంటిన్యూగా లేకపోతే నీకు హెబ్రీయులకు రాసిన పత్రిక మూడు పన్నెండు ఫాస్ట్, ఇది సబ్జెక్ట్ కాదు, నేను కొన్ని చూపిస్తాను మీకు, జస్ట్ వార్నింగ్. లాస్ట్ డేస్ ఎట్లా పడిపోతారు, ఎట్లా పడిపోవద్దు, కష్టం వస్తుంది, బాధ వస్తుంది, విడిచిపెట్టవాలనిపిస్తుంది, విశ్వాస జీవితం అని అనిపిస్తుంది. సహోదరులు, అలా జీవం గల దేవుని విడిచిపోనట్టు విశ్వాసం లేని హృదయ దుష్ట దుష్ట హృదయం అంటే త్రాగుడు, వ్యభిచారం అవి కాదు. What is evil heart? Evil heart అంటే చెడు కాదు. ఈవిల్ హార్ట్ అంటే దేవుణ్ణి విడిచిపెట్టి, సహోదరుల జీవము గల దేవుని విడిచిపెట్టినట్టి విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఎవని అంద ఒకవేళ అంటే ఇంగ్లీష్లో take heed lest there will be any of you an evil heart. But దుష్ట హృదయం అంటే ఏంటో తెలుసా? దేవుని మాట నమ్మని హృదయం.
వస్తున్నంటే చాలా రోజులు అని చెప్పి మాకు ఎప్పుడో వినం చిన్నప్పుడు తాతల కాలం అంట. దుష్ట హృదయం అంటే the spirit heart which doesn't believe God's word. అతను చెప్పిండు ఆ దినము, ఆ సీజన్, ఆ దినము, ఆ గడియ నాకు తెలియదు, తండ్రికే తెలుసు. దినము ఫర్ ఎగ్జాంపుల్ నేను టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీకు నేను ఇల్లు కొనిస్తాను అని చెప్పిండు మీ నాన్న. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కొనిస్తా అంటే నీకు జనవరి నుంచి డిసెంబర్ వరకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్. మీకు ఏ డేట్ అంటే ఏదో ఒక డేట్ నేను కొనిస్తా అన్నాడు. అన్నప్పుడు నువ్వు జనవరి ఫస్ట్ కాక రాలే కొనియలేదనుకో, కొనిలేని అబద్ధం చెప్పొద్దు, అబద్ధం అని చెప్పొద్దు. ఎందుకంటే January to December is two thousand twenty six. It could be you will may give on to January December two thousand twenty six, last ఎప్పుడు ఇస్తే కూడా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అది. సో ఈ నెవర్ సే అంటే పీపుల్ సే. అందుకే మనం ఎక్కడ ఉన్నామంటే డానియల్ సెవెంటీ వీక్స్ ఉంటుంది, చదవండి. Daniel seventy week, sixty ninth వీక్లో మధ్యలో ఉన్నాం, సెవెంటీ వీక్ వెళ్తున్నాం మనం. డానియల్ సెవెన్ సిక్స్ సిక్స్టీన్ తొంభై అరవై తొమ్మిదవ వారంలో ఉన్నాం మనం, సిక్స్టీ నైన్త్ వీక్లో ఉన్నాం. నెక్స్ట్ పదహారు పద్దెనిమిది మత్తయి సువార్త. సో వాక్యం నమ్మడము, ప్రాక్టీస్ చేయడము, వాక్యంలో ఉండడము, కంటిన్యూ ఉండడం జరిగితే నువ్వు దేవుని నుంచి దూరం వెళ్ళిపోతావు. మత్తయి సువార్త పదహారు పద్దెనిమిది. మరియు నేను పేతురును, ఈ పేతురు అంటే రాయి, యాక్చువల్లీ మనిషి కోసం చెప్పట్లే, అక్కడ రెవల్యూషన్ కోసం, ప్రత్యక్ష జ్ఞానం. ఈ బండ మీద అంటే వాక్యంలోని మర్మం. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోకపు ద్వారము దాని ఎదుట నిలబడి నీతో చెప్పుచున్నాను. చర్చిని ఎవ్వరు ఆపరు, నువ్వు ట్రై చేయ కాపాడడానికి, ఇంకా దయ్యమే ఆపదు. చర్చ్ అంటే ఈ బిల్డింగ్ కాదు, క్రిస్టియన్స్ అందరినీ చర్చ్ అంటారు. దానికోసం నువ్వు దేవుడు యేసుప్రభు అయిపోయిండు, నా నేను నా రక్తం కార్చి సంఘం అంటే క్రిస్టియన్స్ సంఘంని కడుతున్నాను, దాన్ని నువ్వు కట్టడానికి ప్రయాసపడు ప్రభుత్వం, కానీ దాన్ని నువ్వు don't take it. నువ్వు చేయగలిగించే ఏ సంఘమైనా don't talk about it. నువ్వు ఈరోజు ఏమన్నాడు? మరియు నేను పేతుర్ని ఈ బండ మీద నా నా సంఘమును, పాస్టర్ది కాదు సంఘం, నా సంఘమును కట్టుదును, పాతాళ లోక పాతాళంలోకి వచ్చి దురాత్మ అంధకార చీకటి శక్తులు అవే ఆపలేవు చర్చిని. నువ్వేం ఆపుతావు, నేనేం ఆపుతాను, ఎందుకు ఆపాలి? In fact we have to put our abilities, talents, our skills, our money, everything to work for the body of Christ. Go to Hebrews thirteen and verse seventeen. So please, సంఘం అంటే అది దేవుని ఇల్లు, దానికోసం నువ్వు ప్రయాసపడాలి చివరి గడియలో. Hebrews thirteen and verse seventeen.
మీ పని నాయకులుగా ఉన్న వారు లెక్క ఒప్ప చెప్పవలసి ఉంది. నేను మీకోసం దేవుని లెక్క అప్ప అప్పచెప్పాలా ప్రేయర్ చేయకపోతే? కానీ వారి వలె మీ ఆత్మను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనం. నేను నేను ఎక్కువ చెప్పను, ఎందుకంటే నా కోసం చెప్పండి. నేను దేవునికి లెక్క అప్పచెప్పాలా మీకోసం. మీరు నేను చేసే పనిని బాధతో నన్ను చేయించారు అనుకో, చేస్తా, కానీ మీకు నిష్ప్రయోజనం అవుతుంది. దేవుడు లాస్ట్ డేస్లో నువ్వు చక్కగలిగితే ఎట్లా తీసేసా? దుష్టుడు ఎవ్వడు తరమకనే. దుష్టుడు అంటే చెడ్డోడు కాదు, ట్విస్టెడ్ నేచర్. దుష్టుడు అంటే మనకు తాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు అది కాదు, వికెడ్, ట్విస్టెడ్. ట్విస్టెడ్ అంటే కరెక్ట్ అంటే నువ్వు ఒకటే పాట పాడాలా ఎవరి ముందు ఆయన. Stand for the truth. నేను ఏం చేసిన చర్చ్ కోసం, సంఘం కోసం ఏం చేస్తున్నా, వారం రోజులు ఉంది ఏం చేస్తున్నా, దగ్గరకు వచ్చేసినాడు, ఇంకా మనం మేల్కోవట్లే. అందుకే అన్నాడు, మెలకువగా ఉండి ప్రార్థించుడి, lest you enter into temptation. శోధన. ఎటువంటి శోధన వస్తుంది తెలుసా? లాస్ట్ గుంతల పడి ఇంత దూరం వచ్చేసినామా మనం భక్తులం అనుకునే వరకు వస్తుంది. ఎట్లా స్లిప్ అవుతావో తెలియదు. అందుకోసమే నీ పైన నాయకులుగా ఉన్న వారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారై దేవునికి లెక్క అప్ప చెప్పాల. మీ ఆత్మలు కాయుచున్నారు, వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల బరాబర్ పని అయితే చేస్తారు, నీకు నిష్ప్రయోజనం, మీకు ప్రయోజనమే ఉండదు. గనుక దుఃఖముతో కాకుండా ఆనందముతో చేయనట్లు వారి మాటలు విని వారికి లోబడి ఉండుని వీడ్కోలు సందేశం.